సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన యువకుడికి ఉన్నట్టుండి హార్ట్ అటాక్ రావడంతో రమేష్ హాస్పిటల్కు వచ్చారు. యువకుడిని పరీక్షించిన వైద్యులు గుండె ఎడమవైపు రక్తనాళంలో వంద శాతం బ్లాక్ ఉన్నట్టు గుర్తించారు. బ్లాక్ ను క్లియర్ చేసిన తర్వాత కూడా యువకుడి ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఎక్మో మిషన్ ను అమర్చి చికిత్స అందించారు. దీంతో యువకుడు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారు. అతి క్లిష్టమైన వైద్యం రమేష్ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నట్లు కార్డియాలజిస్ట్ డాక్టర్ హరిత చెప్పారు. కార్యక్రమంలో డాక్టర్ రామారావు, డాక్టర్ మమత, శిల్పా చౌదరి, జయరాం పాయ్, శివప్రసాద్, వికాస్ సాహు తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి. ఎప్పటి నుంచో మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాము. ట్రీట్ పేషెంట్ ట్రీట్మెంట్ కాదు, వెల్నెస్ వైపుకి మనందరం జరగాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ ఇదే పేషెంట్ మా దగ్గరికి ముందే కానీ సిటీ యాంజియోగ్రామ్కి వచ్చుంటే కనుక మనం గ్యారంటీగా అతనికి బ్లాక్ ఉంది అనేది ఐడెంటిఫై చేయగలిగే వాళ్ళం. అప్పట్లో సిగ్నిఫికెంట్ బ్లాక్ లేకపోతే చక్కగా ట్రీట్మెంట్ మెడికేషన్తో అయితే సరిపోయి ఉండేది. ఒకవేళ బ్లాక్ ఉంది ఇమీడియట్గా అవసరం అని అనుకున్నా కానీ మనం ఎలక్టివ్గా సర్జరీయో లేకపోతే స్టంట్లో వేసుకోవటానికి ఉపయోగపడేది. ఇప్పుడు ఏమైంది, లాస్ట్ మినిట్ ఏం జరుగుతుందో. వన్ బెస్ట్ పార్ట్ ఏంటంటే అండి, రోగులకి నమ్మకం ఉండాలి హాస్పిటల్ డాక్టర్ల మీద. ఇప్పుడు వాళ్ళకి మేము ఎక్మో పెడతామని ఎప్పుడైతే చెప్పామో ఆ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ కోసం చేసుకుంటున్నారు. అలా కాకుండా వాళ్ళు మమ్మల్ని నమ్మి మా చేతిలో పేషెంట్ని కంప్లీట్గా పెట్టి మీరే చేయండి ఏమన్నా అని అన్నారు కాబట్టి మేము ఆ ఎక్మో ఇనిషియేట్ చేయగలిగేవాళ్ళం. అదే వాళ్ళు కానీ టైం తీసుకొని ఉంటే పేషెంట్ని వాళ్ళు మనం ఇలా చూడగలిగేవాళ్ళం. ఆ పేషెంట్కి డాక్టర్కి మధ్య నమ్మకం ఒకటి అంత ఇంపార్టెంట్. అండ్ వెల్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ దాని గురించి ప్లీజ్ మాట్లాడండి. ఎందుకంటే మేము హాస్పిటల్లో డాక్టర్స్గా మాట్లాడితే ఏదో హాస్పిటల్ ఇన్కమ్ కోసం అనుకుంటున్నారు, కాదు. ఇందాక అడిగినట్టు ముప్పై ఐదు ఏళ్ళకే హార్ట్ అటాక్ ఏంటి అంటే మాకే విచిత్రంగా ఉంటుంది. ముప్పై ఐదు నలభై ఏళ్ళ లోపల ఎంతో మంది వస్తున్నారు మన హాస్పిటల్కి ఇట్లాగా మైనర్ బ్లాక్, మేజర్ బ్లాక్లు. కొంతమందికి యాంజియో చేసి ఏమి ట్రీట్మెంట్ ఉట్టి చిన్న మెడికేషన్ అవసరం అయితే ఇస్తున్నాము, కొంతమందికి స్టంట్ వేయాల్సి వస్తుంది, కొంతమందికి అసలు ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి. సో అన్నీ మారాయి ఇదివరకు.
మన హాస్పిటల్లో, రమేష్ హాస్పిటల్స్ గుంటూరులో ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి, సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయనకు ఆ, గుండెపోటు వచ్చిందని మనం నిర్ధారణ చేసి యాంజియోగ్రామ్ పరీక్ష చేసినప్పుడు మెయిన్ ఆర్టరీలోనే, లెఫ్ట్ మెయిన్ ఆర్టరీ అంటాము, ఆ మెయిన్ ఆర్టరీలోనే బ్లాక్ ఉండటం జరిగింది. అది చూసి పేషెంట్ వచ్చిన సిచ్యువేషన్ అంటే రెండు మూడు చోట్లకి వెళ్ళి ఆయనకి గుండెపోటు నిర్ధారణ చేసుకొని మన దగ్గరకు వచ్చేసరికి కొంత డిలే జరిగింది. అప్పటికి ఆయన ఊపిరితిత్తుల నిండా ఫ్లూయిడ్ రావటము, కార్డియోజెనిక్ షాక్ అంటాము, అంటే బీపీ లో అయిపోవటము, బీపీ లో అయిపోవటం వల్ల మిగిలిన ఆర్గాన్స్ కూడా బ్లడ్ ఫ్లో తగ్గి వాటి పనితీరు తగ్గిపోవటము, ఇవన్నీ జరిగిన పరిస్థితుల్లో మన హాస్పిటల్కి రావటం జరిగింది. ఆయనకు యాంజియోగ్రామ్ చేసినప్పుడు మెయిన్ ఆర్టరీలో బ్లాక్ ఉంది. దాన్ని మొదట మనం క్లీన్ చేసి అందులో ఉన్న క్లాట్స్ క్లియర్ చేసిన తర్వాత బ్లడ్ ఫ్లో అనేది ఎస్టాబ్లిష్ చేసాము. గుండెకి ఇలా గుండెపోటు వచ్చి రక్త ప్రసరణ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వందలో ఎనభై మంది పేషెంట్స్ బాగా రికవర్ అయిపోతారు. కానీ ఈయనకి మెయిన్ ఆర్టరీ బ్లాక్ అవ్వటం వల్ల బీపీ లో అయిపోయి కార్డియోజెనిక్ షాక్ అనే సిచ్యువేషన్లో ల్యాండ్ అయ్యారు. ఇలాంటి పేషెంట్స్కి మనం నెక్స్ట్ స్టెప్ కింద వెంటిలేటరీ సపోర్ట్, లంగ్స్కి వెంటిలేటర్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బీపీ మెయింటైన్ చేయటం కోసం ఇంట్రా అయోర్టిక్ బెలూన్ పంప్ అనే పరికరాన్ని అరేంజ్ చేస్తాం. సో ఈ రెండు సపోర్ట్స్, ఒకటి సర్క్యులేషన్ కోసము, రెండవది బాడీలో ఆక్సిజనేషన్ పెరగటం కోసము వెంటిలేటర్ అనేది కనెక్ట్ చేస్తాం. సో ఇవి కనెక్ట్ చేసినా కూడా ఈ పేషెంట్లో ఇంప్రూవ్మెంట్ లేదు. అది కాకుండా ఆయన గుండె మీద ఇంకా ఒత్తిడి పెరిగిపోవటం, ఊపిరితిత్తుల్లో ఆక్సిజనేషన్ అనేది జరగకపోవటం, ఇలాంటి ప్రక్రియల వల్ల పేషెంట్ డిటీరియరేట్ అయిపోవటం జరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో అంటే ఆధునికమైన పరికరం మనకందరికీ తెలుసు, ఎక్మో అనే పరికరం అనేది వివి ఎక్మో అంటాం. వీనస్ సిస్టమ్ నుంచి వీనస్ సిస్టమ్కి కనెక్ట్ చేసి.